మరుసటి రోజు తెల్లవారుజామునే గుర్రపుశాలకు వచ్చి లద్దె ఎత్తుతుంటే మరో వరహ కనిపించింది. దాన్ని జేబులో వేసుకుని గుర్రపుశాలంతా శుభ్రం చేశాడు. అక్కడ దొరికే వరహాల కోసం జ్వరం వచ్చినా నలతగా ఉన్నా పట్టించుకోకుండా క్రమం తప్పకుండా గుర్రపుశాలకు వెళ్ళేవాడు. ఆ వరహ మరెవరికన్నా దొరుకుతుందేమోనని అందరికంటే ముందే వచ్చి గబగబా పనిచేయసాగాడు. ఇప్పుడు పాండయ్యకి పని ఓ వ్యసనంగా మారింది. ఖాళీగా ఉండాలన్నా ఉండలేకపోతున్నాడు. వరహ దొరక్కపోయినా సరే ఎప్పటిలాగా పనిచేయసాగాడు. అలా ఒక్కరోజు కూడా పని మానేయకుండా సంవత్సరం పనిచేశాడు. ఆ రోజు పనికెళ్ళిన పాండయ్యతో ఇక నువ్విక్కడ పని చేయనవసరం లేదు, ఇంటికెళ్ళిపోవచ్చు అన్నాడు గుర్రపుశాల కాపులాదారు కాంతయ్య. పాండయ్య బేరుమన్నాడు. ఇంటికెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి వెక్కి వెక్కి ఏడ్చాడు. రాజుగారిని అడుగుదామని ముగ్గురు సభకు వెళ్ళారు. అయ్యా, మావాడు పనిచేసిన ప్రతిరోజు గుర్రపుశాలలో ఒక వరహ దొరికింది. వరహ కోసం వాడు రోజూ పనికి వెళ్ళాడు. ఈ వరహాలన్నీ మీ గుర్రపుశాలలో దొరికాయి కాబట్టి అవన్నీ మీకే చెందాలి. మొదటి రోజే ఇద్దామనుకున్నాను. కానీ మావాడు పనికి అలవాటు కావాలనే తమకు అందజేయలేదు అని మూడు వందల ఇరవై ఐదు వరహాలను రాయలవారి ముందు పెట్టారు పాండయ్య తల్లిదండ్రులు. రాయలు చిన్నగా నవ్వాడు. తమరి వల్ల మా వాడి సోమరితనం పోయింది. పని లేకపోతే పిచ్చివాడైపోతున్నాడు. ఇలా అర్ధాంతరంగా పనిలోంచి తీసేస్తే బాధపడుతున్నాడు. దయచేసి ఏదో పని ఇప్పించి మా కుటుంబాన్ని ఆదుకోండి అని వినయంగా నమస్కరించారా దంపతులు. శ్రీకృష్ణదేవరాయలు విలాసంగా నవ్వి, మీ వాడికి వరహాలు దొరికేలా కాంతయ్య ద్వారా నేనే వాటిని ఏర్పాటు చేశాను. ప్రతిఫలం లేకపోతే ఎవరూ పని చేయరు. ఆ వరహాలన్నీ మీవే. పాండయ్య ఇంతకాలం పనిచేసినందుకు ప్రతిఫలం. వాటితో భూమి కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటూ బతకండి. చాలామంది తమకు దొరికిన వస్తువుల గురించి చెప్పరు. కానీ మీరు ఇన్ని బంగారు నాణాలను నా దగ్గరకు తెచ్చారు. మీ నిజాయితీని అభినందిస్తున్నాను అని చెప్పాడు.